హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం సేమ్ మన పుంజు ఉంది కదా, మనం పెట్టాము ఫోర్టీన్ థౌజండ్కి. అలాగే వేరే పుంజు కూడా ఉంది. కాకపోతే ఈ ఇప్పుడు ఫోర్ పద్నాలుగు వేల పుంజు ఉంది కదా సవాల్, దానికన్నా ఇది పెద్ద పుంజే, కాకపోతే తక్కువ అనమాట, అంత కాస్ట్ అయితే కాదు. ఇదైతే మనకి తక్కువలో తక్కువ ఇది కొన్న వేల ఎనిమిది వందలు మూడు వేలు రెండు వందలు కొన్నాం, మూడు వేలు రెండు వందలు కొన్నాం. ఈ పుంజు అయితే కొండమే కొండమే మనం దీనికి మూడు వేలు రెండు వందలు ఇచ్చుకున్నాం, అంత కాస్ట్ అయితే కాదు. ఇదైతే మన దగ్గరకు వచ్చి ఒక ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే అవుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ పుంజు కూడా సేల్ చేస్తాను కావాలనుకుంటే. అంత కాదు, ఇదైతే ఫైవ్ థౌజండ్. మనం పుంజు బట్టే కాస్ట్ అనేది ఉంటుంది. ఆ పుంజు గురించి అంత కాదు, ఫైవ్ థౌజండ్. ఎందుకంటే నా చేతులతో నేనే సొంతంగా వెళ్ళి తీసుకున్నాను. నేనైతే మూడు వేలు రెండు వందలు ఇచ్చుకున్నాను. ఇదైతే డబుల్ బాడీ, ఎరుపు డేగ, ఫైటింగ్ కూడా గట్టిగా ఆడుతుంది. దానిలో దా దానని చెప్పలేను కానీ మ్యాక్సిమం పర్వాలేదు, బాగానే ఆడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వచ్చి తీసుకోండి తప్ప. నేనైతే ఫైవ్ థౌజండ్ అనుకుంటున్నాను, అటు ఇటు అయినా ఏదో ఒకటి చేసి ఇచ్చేద్దాం. ఎవరికైనా కావాలనుకుంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కొద్దిగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దాన్ని ఈ పుంజ ఉంది కదా ఫ్రెండ్స్, సేమ్ ఇది కూడా డబుల్ బాడీయే. సేమ్ దానికన్నా ఇది కొద్ది పెద్ద సైజు వచ్చింది, చాలా అంటే చాలా పెద్ద సైజు వచ్చింది. దీన్ని అయితే మనం మేమైతే గడ్డల పుంజ అనేసి అంటాం. గడ్డలు అంటే డేగ తెలుసు కదా, ఎరుపు డేగ. సేమ్ ఇది దానికన్నా పెద్ద సైజు వచ్చింది. లాస్ట్ వీడియోలో పెట్టాం కదా, దానికన్నా పెద్ద వచ్చింది ఈ పుంజ అయితే. చూసారు, దీనికి కాటలు కూడా ఇంకా రాలేదు. ఇది సేమ్ దీనికైతే తక్కువకి కొన్నాం, దానంతా అయితే కొనలేదు. దీనికైతే మనం అంటే మూడు వేలు రెండు వందలకు కొన్నాం. మన దగ్గరకు వచ్చి అయితే ఇది కరెక్ట్గా ఒక రెండు నెలలు అయితే అయింది అంతే. దీన్ని కూడా బ్రీడింగ్ చేయడానికి యూజ్ చేస్తున్నాం చూడండి. మనం పె పుంజ అయితే మన క్వాలిటీ బట్టే కాస్ట్ ఉంటుంది.
ఇది కూడా ఫైటింగ్ బ్రీడే, కాకపోతే మనం పెట్టలు పెట్టల కోసం అని తేవడం అనేది జరిగింది. ఇది three point three point two ఇలా ఉంది. ఇదేం చిన్న పుంజులు అయితే కాదు. నా దగ్గర ఉన్న ప్రతి బ్రీడర్ ప్రతి పుంజు కూడా నేనైతే క్వాలిటీ అయితే ఇస్తాను. ఇది మనకు వచ్చేసరికి ఎవరికైనా కావాలనుకున్నట్టయితే చూడండి, కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర ఏ పుంజు అయినా పెట్టైనా క్వాలిటీ కానీ చూపిస్తాను. ఏదంతే లేదు, అంతే ఏదైనా జెన్యున్గానే ఉంటుంది. దీని దీని ఏజ్ వచ్చేసరికి వన్ ఇయర్ దాటేసింది దీని ఏజ్.
ఇట్లా అక్కడ ఎట్లేదు.